హలో అండి, ఇక ఈరోజైతే గురుపౌర్ణమి కదండి. నేను ఎలా జరుపుకున్నాను, ఆ తర్వాత ఎక్కడికెక్కడికి వెళ్ళాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. ఈరోజు మా ఇంటి దేవుడికైతే వెళ్తున్నామండి. సో ఇక్కడి నుంచి ఒక త్రీ అండ్ హాఫ్ అవర్ అనమాట. సో ఈ విధంగా అయితే మా ఇంటి దేవుడి కోసం ఇక్కడ చీరనైతే ఒకటి కొన్నానమాట. అది సాఫ్ట్గా ఉండేటువంటి ఫ్యాబ్రిక్లో ఉన్నటువంటి ఒక శారీని అయితే సెలెక్ట్ చేసి ఈ విధంగా ముందే తెచ్చిపెట్టేసుకున్నాను. అది మనం ఇస్తాం కానీ దేవుడి తర్వాత పూజారి వాళ్ళు కట్టుకుంటారు కదండి, పూజారి వాళ్ళ వైఫ్ వాళ్ళు. సో కొద్దిగా బాగుండి సాఫ్ట్గా ఉండే క్లాత్ అయితే పల్లెలో ఉండేటువంటి వాళ్ళు ప్రిఫర్ చేస్తారని ఈ విధంగా ముందే ప్లాన్ చేసి ఇలా తీసుకున్నాను అనమాట. ఇక నాకైతే నైట్ డ్యూటీ ఉండిందనమాట. సో దాన్ని కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఈ విధంగా రెడీ అయిపోయి ఈ విధంగా దేవుడి కోసం అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. ముందే బియ్యం బ్యాళ్ళు రెండింటిని కూడా ఒక కవర్లో పోసేసి దేవుడి దగ్గర ముందు రోజు నైటే పెట్టేసుకున్నాము. పక్కన వీడియోలో విజిబుల్ అవుతున్నది మా ఇంటి దేవుడు అండి. సో మా ఇంటి దేవుడి కోసం తెల్ల పంచలు ఒక రెండు, ఆ తర్వాత రెండు టవల్స్ అనమాట. ఒకే పీఠం మీద ఇద్దరు శివుళ్ళు అయితే ఉంటారండి, బచ్చల కల్లప్ప తర్వాత వస్కీరప్ప అని. పేర్లు ఏవైనా శివుడు కదండి, అందుకని ఈ విధంగా రెండు తెల్ల పంచలు రెండు టవాళ్ళు అయితే తీసేసుకొని ఇదండి ఈ విధంగా ఒక బ్యాగ్లోకి అయితే ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఈరోజు గురుపౌర్ణమి కదండి, చాలా మంచి రోజు అనమాట. మామూలుగా అయితే నేను సాయిబాబా టెంపుల్ అలా వెళ్తుంటిని. ఇక మా ఊర్లో కొత్తగా గుడి కట్టించినప్పుడు కూడా ఓపెనింగ్కి అయితే వెళ్ళలేకపోయామండి. ఆ రోజు మాకు చాలా ఇంపార్టెంట్ వర్క్ అయితే ఇక్కడ స్కూల్ దగ్గర ఉండిందనమాట, అందుకనే వెళ్ళలేకపోయామని చెప్పేసి ఈ విధంగా బియ్యం బ్యాళ్ళు ఈ విధంగా కవర్లో పెట్టేసి నైట్ అంతా దేవుడి దగ్గరే పెట్టేశానండి. ఆ తర్వాత ఈ విధంగా తీసుకెళ్దామని చెప్పేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదండి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది అర్లీ మార్నింగే. ఇక ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ కూడా ఏమీ చేయలేదండి. వెళ్ళే దారిలోనే హోటల్లో తినచ్చని చెప్పేసి ఈ విధంగా జస్ట్ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంట్లో పూజ, ఆ తర్వాత వచ్చేసి ఒక మంచి కాఫీ అయితే తాగేసి ఈ విధంగా అయితే బయలుదేరుతున్నాము. ఇక ఈవినింగ్ అయితే ఇంటికి రిటర్న్ రావాలి కాబట్టి ఈ విధంగా ఇంట్లో అయితే బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదండి, బయట తినచ్చులే అని చెప్పేసి ఈ విధంగా అయితే స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా మా అబ్బాయి వచ్చేసి బెంగళూరుకి ఒక టెన్ డేస్లో వెళ్ళిపోతాడండి. సో మా ఇంటి దేవుడికి వెళ్ళి టెంకాయ కొట్టుకుందామని చెప్పేసి, అందులో ఈరోజు గురుపౌర్ణమి కదండి, చాలా మంచి రోజు అనమాట. ఇక దేవుడికైతే పూలమాలలు, ఆ తర్వాత టెంకాయలు, ఆ తర్వాత ఒక బాటిల్ ఆయిల్ కూడా తీసుకెళ్ళాలన్నమాట. వెళ్ళే దారిలో తీసుకోవచ్చు అని చెప్పేసి ఈ విధంగా అయితే ఇంకా డ్రైవర్ కూడా తను డిక్కీలో పెట్టమని చెప్తే మా బ్యాగ్ని కూడా ముందరైతే పెట్టేసుకుంటున్నా, ఎందుకంటే ఇంకా పర్చేస్ చేసేటివి ఉన్నాయి. సో వెళ్ళే దారిలో కొనొచ్చులే అని చెప్పేసి ఈ విధంగా అయితే స్టార్ట్ అయిపోతున్నాము.
మా ఇంటికి దగ్గరలో పూలమాలలు అయితే చాలా రీజనబుల్ రేట్లతో చాలా అందంగా కడతారండి. ఎవరీ సాటర్డే కూడా ఇక్కడే నేను మల్లెపూలు అయితే కొంటుంటానమాట. ఈమె దగ్గర అయితే గులాబీ మాలలు, ఆ తర్వాత వచ్చేసి బంతిపూల మాలలు అన్నీ కూడా ఉంటాయండి. ఒట్టి గులాబీ మాలలు కూడా కట్టిస్తుందనమాట. ఇంకా నాకైతే ఒక మూడు మాలలు అయితే అవసరం ఉండినాయన్నమాట. సో ఆ మూడు మాలలు తీసుకొని ఈ విధంగా అయితే చూడండి, ఈ విధంగా ఒక బ్యాగ్లోకి అయితే వేసిచ్చారు. వాళ్ళు నాతో అయితే బాగా మాట్లాడతారండి, ఎందుకంటే ప్రతి వీక్ తీసుకుంటుంటా కదా పూలు, అందుకని. ఇక ఒక గంట జర్నీ తర్వాత ఇంకా మా అబ్బాయి అయితే బాగా నిద్రపోతున్నాడు. బయటంతా చాలా చల్లగా ఉందండి. ఈ వీక్ అంతా కూడా అట్లా ఇట్లా వర్షం పడుతూనే ఉందండి. ఎక్కడ చూసినా పచ్చగా ఉందన్నమాట గడ్డి కూడా. ఇంకా మబ్బులు చూడండి ఎలాగున్నాయో. వర్షం బాగా పడితే కూడా బాగుంటుందని అనుకుంటాను, కానీ ఎక్కువ పడ్డం లేదండి ఎందుకో మరి. కొద్ది కొద్దిగానే వర్షం వస్తూ ఉంటుంది, మరీ ఎండగా కూడా ఉండదు. బాగా చల్లగా అనిపిస్తుంది కొద్దిసేపుకే. ఈ విధంగా అయితే బాగా ఫ్లక్చుయేషన్స్ అయితే ఉన్నాయి వెదర్లో. వెళ్ళే దారిలో బంతిపూల మొక్కలు కూడా కనిపించాయండి. ఎంత బాగా అనిపించిందో నా కళ్ళకి, అందుకనే వాటిని కూడా షూట్ చేశాను. ఇక మా ఊరికైతే వచ్చేసామన్నమాట. హనకన హల్లు అంటారు ఈ ఊరిని. ఇది కనేకల్ మండల్ అనమాట. ఇదోండి మా టెంపుల్ అయితే ఇది కొత్తగా కట్టారు, ఎంత అందంగా కట్టారో. ఈ టెంపుల్ కొత్తగా కట్టినప్పుడు ప్రతి ఒక్క ఇంటికి మనకి ఇన్విటేషన్ అయితే ఉంటుందండి, కంపల్సరీ వెళ్ళాల్సి ఉంటుంది. కాకపోతే మాకు చాలా అర్జెంట్ వర్క్ ఉండి ఆ రోజైతే మేము రాలేకపోయామన్నమాట. అందుకనే అప్పటి నుంచి అనుకుంటున్నాను, మా అబ్బాయి వచ్చిన తర్వాత వాడితో కలిపి ఈ విధంగా దేవుడికైతే బట్టలు, ఆ తర్వాత వచ్చేసి బియ్యం బ్యాళ్ళు అన్నీ ఇవ్వాలని చెప్పేసి ఈ విధంగా ఇన్ని రోజులకైతే మాకు నెరవేరిందనమాట. ఇలాగ వచ్చేసాము. మనం ఎన్ని గుళ్ళకు పోయినా ఇంటి దేవుణ్ణి మాత్రం వెనక వెయ్యకూడదండి. ఖచ్చితంగా ఒకసారి ఈ విధంగా వెళ్ళేసి టెంకాయ కొట్టడమో లేదా బియ్యం బ్యాళ్ళు ఇవ్వడమో ఇలాగైతే చేస్తే చాలా మంచిది. మా టెంపుల్ లోపలంతా సరౌండింగ్ అంతా చూపిస్తున్నాము. బియ్యం బ్యాళ్ళని ఈ విధంగా కట్టి పెట్టాను కదా, ఇద్దరము సమర్పిద్దామని చెప్పేసి ఇద్దండి పూలమాలలు, తర్వాత బియ్యం. బయట మల్లమ్మ అమ్మవారు ఉన్నారనమాట, తనకి ఒక పూలమాల అయితే సపరేట్గా పక్కన పెట్టేసుకున్నాను. ఇదండి పూలమాలను అయితే ఈ విధంగా తీసిస్తే అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మా క్యాస్ట్కి సంబంధించిన పూజారులే అనమాట. ఇక మేము కూడా పూజారులమే కాబట్టి మా అబ్బాయి కూడా ఒకవేళ అక్కడ ఉన్నటువంటి పూజారి అవైలబిలిటీ లేకపోతే మా అబ్బాయి కూడా వెళ్ళి లోపలికి దేవుడికి అలంకరణ చేసి టెంకాయ కొట్టచ్చు అనమాట. అలాగ ఉంటుంది. ఇదండి ఈ విధంగా అయితే బియ్యం బ్యాళ్ళు, ఆ తర్వాత పూలమాలలు ఇస్తున్నాను. లోపల దేవుడికి అలంకరణ చేసిన తర్వాత టెంకాయ కొడతారనమాట. నేనైతే ఖచ్చితంగా ఎన్ని దేవుళ్ళకు వెళ్ళినా మా ఇంటి దేవుడిని అయితే మర్చిపోనండి. కంపల్సరీ మా హస్బెండో లేదా మేమిద్దరం కలిపో ఈ విధంగా ఎప్పుడో ఒకసారి వచ్చేసి ఈ విధంగా టెంకాయ అయితే కంపల్సరీ కొట్టించుకుంటున్నాను దేవుడి కోసం అని చెప్పేసి. ఒక బాటిల్ ఆయిల్, ఆ తర్వాత అరటి పండ్లు కూడా తీసుకొచ్చామన్నమాట. అన్నీ ఒక ప్లేట్లో ఇస్తే దేవుడి ముందర అయితే పెడతారని చెప్పేసి ఈ విధంగా దేవుడికి తెచ్చినటువంటి వస్త్రాలు కూడా ఇస్తున్నాం ఇక్కడ. ఇదండి అబ్బాయి అయితే బాగా నీట్గా అలంకరణ చేస్తున్నాడు లోపల.
గురుపౌర్ణమి రోజు మా ఇంటి దేవుణ్ణి ఇంత బాగా పూజించుకున్నానండి. నా మనసుకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. చాలా రోజుల నుంచి మనసులో అయితే ఉండిందనమాట. ఇక దాదాపుగా అన్ని పుణ్యక్షేత్రాలు కవర్ చేస్తున్నానే, ఇంటి దేవునికి వెళ్ళలేకపోతున్నానే అనిపిస్తూ ఉండేది. ఈరోజు చాలా హ్యాపీ అండి. నేను మల్లమ్మ దేవత ఇక్కడ అమ్మవారి కోసమనే చీర తీసుకొచ్చాను. ఆ అబ్బాయి చీర కూడా కట్టించేశారు. ఇది ఉండే అక్కడ టెంకాయ కొట్టుకున్న తర్వాత ఈ విధంగా లోపలికి వచ్చేసి ఇంకా హారతి అవంతా అయిపోయిన తర్వాత ఇంకెద్దండి దేవుణ్ణి ఎంత బాగా అలంకరణ చేశారు చూడండి, పూలమాలలు తెచ్చింటే. ఇంకా ఈ అవ్వ మా బంధువులండి. సో మాట్లాడుతూ ఉంటే కొద్దిసేపు అలా మాట్లాడేసి ఆ తర్వాత గుడి సరౌండింగ్ అంతా ఎంత అందంగా ఉందంటే చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు. ఇక గోపురం పైన ఉన్నటువంటి స్టాచ్యూస్ కూడా చాలా అందంగా చెక్కారండి. వాటిని అన్నిటినీ చూస్తూ ఆ తర్వాత కింద నాగులు కూడా ఉన్నారండి. సో అక్కడికి వెళ్ళేసి ప్రదక్షిణాలు చేసుకుందామని చెప్పేసి ఇలాగైతే వెళ్తున్నాను. ఎంత హ్యాపీగా అనిపించిందో మనసుకి, బాగా గాలి వీస్తుంది, చల్లగా అనిపిస్తుంది. ఇదండి ఈ విధంగా అయితే నాగులకి మొక్కునేసి ఒక ఐదు ప్రదక్షిణాలు అయితే చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ప్రశాంతంగా ఒక చోట అయితే ఒక పదహైదు నిమిషాల సేపు అలా కూర్చున్న తర్వాత తిరిగి ఊరికి వెళ్ళటానికైతే స్టార్ట్ అయినామన్నమాట. ఇక తిరిగి వెళ్ళేటప్పుడు లంచ్ అయితే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అనంతపూర్లో ఓపెన్ అయింది కదండి, దానికి ఆపోజిట్ హోటల్లో అయితే తినేసాము. ఒక మంచి శారీ అయితే కూడా తీసుకున్నాను అనమాట. అది ఏ శారీ తీసుకున్నానో లాస్ట్లో ఎండింగ్లో ఆ క్లిప్పింగ్ అయితే యాడ్ చేశానండి. ఇక నా వీడియోని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనంతపూర్లో కొత్తగా స్టార్ట్ అయినటువంటి షాపింగ్ మాల్ అండి, సౌత్ ఇండియా షాపింగ్ మాల్. ఇందులోకి వెళ్ళిన తర్వాత ఎంత రష్ ఉన్నారో, ఇంకెంత క్రౌడ్గా ఉందంటే అంత క్రౌడ్గా ఉంది. ఆషాఢ మాసం కదా, సేల్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఉందండి. ఇదండి నేనైతే ఇలాంటి మోడల్లో ఒక శారీ అయితే ప్రిఫర్ చేశాను, తీసుకున్నాను. ఇదండి ఈ శారీ అనమాట. Thank you అండి.